Tirupati సిటీ ఛాంబర్ ఆధ్వర్యంలో 1083వ కార్యక్రమంగా Tirupati సబ్ జైల్లో మీ జీవితాన్ని పునః ప్రారంభించండి అనే అంశంపై ప్రముఖ వ్యక్తిత్వ వికాస శిక్షకులు కెఎస్ వాసు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి, స్విమ్స్ ఫిజియోథెరపీ కళాశాల ప్రిన్సిపాల్ మాధవి, మహిళా విశ్వవిద్యాలయం న్యాయ విభాగాధిపతి డాక్టర్ మాధురి పరదేశి, ప్రముఖ సంఘ సేవకురాలు తులసి నెహ్రూ, Tirupati బంగారు వర్తక సంఘం అధ్యక్షులు సత్యనారాయణ పాల్గొన్నారు. Tirupati sub jail superintendent Gurusekhar Reddy అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో TM&HO doctor Srihari మాట్లాడుతూ జీవిత లక్ష్యాన్ని తెలియజేసే ఇటువంటి శిక్షణా తరగతులు సబ్ జైల్లో నిర్వహించడం చాలా గొప్ప ఆలోచన అని అధ్యక్ష కార్యదర్శులు అయూబ్ ఖాన్ మరియు షణ్ముగం యాదవ్లను వారి సభ్యులను ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు అభినందించారు. మహిళా విశ్వవిద్యాలయం న్యాయ విభాగాధిపతి డాక్టర్ మాధురి పరదేశి మాట్లాడుతూ క్షణికావేశంలో మనం చేసే తప్పు మన కుటుంబ సభ్యులందరినీ సంఘంలో తలదించుకునేటట్లు చేస్తుందని, కావున ప్రతి ఒక్కరూ నీతి నిజాయితీతో కుటుంబ సభ్యుల పట్ల బాధ్యతతో ఆలోచించి గౌరవప్రదమైన జీవితాన్ని పునఃప్రారంభించాలని అన్నారు. స్విమ్స్ ఫిజియోథెరపీ కళాశాల ప్రిన్సిపాల్ మాధవి మాట్లాడుతూ సమాజంలో ఇప్పటికీ కొనసాగుతున్న పేదరికం, నిరక్షరాస్యత, సామాజిక అసమానతలు కొన్ని నేరాలకు కారణమవుతున్నాయని, వాటిని క్రమశిక్షణతో ఎదుర్కొన్నప్పుడు ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుందని, యోగా మరియు ధ్యానం వంటి సాధనాలు ఉన్నతంగా ఆలోచించడానికి సహాయపడతాయని సూచించారు. అనంతరం వ్యక్తిత్వ వికాస శిక్షకులు కెఎస్ వాసు మాట్లాడుతూ జీవితాన్ని పునరుజ్జీవితం చేయడానికి ఈ రిమాండ్ ఒక సాధనమని, తప్పులు చేయని వారు సమాజంలో లేరని, కానీ ఆ తప్పులను సవరించుకుని ఉన్నతులైన వారు సమాజంలో చాలామంది ఉన్నారని, అట్టివారి జీవితాలను ఆదర్శంగా తీసుకోవాలని, ఆత్మవిశ్వాసంతో సామాజిక బాధ్యతతో చేసే పని తప్పో ఒప్పో ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేసే పని మనకు గౌరవప్రదమైన జీవితాన్ని, మనతో పాటు మన కుటుంబ సభ్యులకు కూడా ఉన్నతమైన భవిష్యత్తును ఇచ్చేదిగా ఉండాలని తెలుపుతూ వారి జీవితాన్ని పునఃప్రారంభం చేయడానికి చేయవలసిన పనులకు సంబంధించిన శిక్షణను అందించారు. Tirupati బంగారు వర్తక సంఘం అధ్యక్షులు సత్యనారాయణ మాట్లాడుతూ సేవాభావంతో కార్యక్రమాలను నిర్వహిస్తున్న సంస్థ కేవలం Tirupati సిటీ ఛాంబర్ ఒక్కటేనని, ఈ సంస్థ వ్యవస్థాపకులు అయూబ్ ఖాన్, షణ్ముగం యాదవ్లను అభినందించారు. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలకు సంపూర్ణ సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. తులసి నెహ్రూ మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమం ద్వారా కనీసం నలుగురిలో పరివర్తన వచ్చినా ప్రయోజనం చేకూరినట్లేనని తెలియజేశారు. అనంతరం Tirupati సిటీ ఛాంబర్ వ్యవస్థాపకులు అయూబ్ ఖాన్, షణ్ముగం యాదవ్లు ఖైదీలకు పుస్తకాలను, స్వీట్లను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో sub jail superintendent Gurusekhar Reddy, Tirupati city chamber వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు Ayub Khan, Shanmugam Yadav, project chairman Posala Karunanidhi, professor Stanley Jayakumar తదితరులు పాల్గొన్నారు.